దేవుడు అన్న నందమూరి తారక రామారావు గారికి దండం వేసి దండం పెట్టి ఒక మంచి పనికి బయలుదేరినాం. భద్రాచలంలో శ్రీరాముడు ఆశీర్వాదం ఎంత బలాన్ని ఇస్తుందో అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదం కూడా అంతే బలాన్ని ఇస్తుంది. 5 గంటలకు మనం బయలుదేరితే సభకు చేరుకోవడానికి వందల సైకిల్ మోటార్ల మీద ఈ రోజు టిఎన్టీయూసీ మిత్రపక్షాల గుర్తింపు ఎన్నికలకు గల్లీ గల్లీ తిరిగి ఈనాడు ప్రచారం చేసిందంటే ఈ హోరం చూస్తుంటే ఇది ఎన్నికల ప్రచారం దాకా లేదు, గెలిచి విజయోత్సవ సభ జరుపుకుంటే ఎంత ఉత్సాహం ఉంటుందో మీలో అంత ఉత్సాహం కనిపించింది. అయితే సోదరులారా, ఈరోజు ఇక్కడ ప్రధానమైన చర్చ టిఎన్టీయూసీ అనుబంధ సంఘాల వాళ్ళ గురించి వీళ్ళు చెయ్యలేదని మాట్లాడతలేరు. వాళ్ళు ఐఎన్టీయూసీ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, రంగారావు గారు రిటైర్ అయ్యారు కదా, ఆయన ఎట్లా ఉంటారు, ఆయనకు ఈ ఇక్కడ ఉండే ఫ్యాక్టరీతో ఏం సంబంధం అని. నేను అడుగుతున్న ఐఎన్టీయూసీ వాళ్ళను, అయ్యా గతంలో మీకు సంజీవ రెడ్డి అని జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు కదా, మరి అందులో కార్మిక నాయకుడు కాకపోయినా ఆయన అధ్యక్షుడిని చేసి ఒప్పందాల మీద సంతకం పెట్టిండు కదా, అది ఎట్లా చెల్లుబాటు అవుతుంది? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కార్మికులేం అమాయకులు కాదు. ఐఎన్టీయూసీ వాళ్ళు కథలు చెప్తే వినడానికి, నమ్మడానికి. అదే విధంగా ఇవాళ టిఎన్టీయూసీ అనే కార్మిక సంఘం అంటే కార్మికుడి ఉక్కు కండరాలను కరిగించి పెట్టిన టిఎన్టీయూసీ తెలుగుదేశం పార్టీ అంటే కార్మికుల కష్టాలు తెచ్చిన పార్టీ, కార్మికుల కన్నీళ్ల గురించి తెచ్చిన పార్టీ, కార్మికుల ఆకలి గురించి తెచ్చిన పార్టీ, కార్మికుల కష్ట సుఖాలలో తోడున్న పార్టీ. కార్మికులకు పట్టెడు అన్నం పెట్టాలని 1983లో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఇదే ఐటీసీ భద్రాచలంలో ఎన్నికలు జరిగితే ఆనాడు గుర్తింపు కార్మిక సంఘంగా ఐఎన్టీయూసీ ఇక్కడ అత్యధిక మెజార్టీతో మొట్టమొదటిసారి గెలిచింది. అక్కడి నుంచి టిఎన్టీయూసీ అత్యంత మెజార్టీతో గెలిచింది. అక్కడి నుంచి ఇప్పటి వరకు 11 సార్లు ఎన్నికలు జరిగితే 6 సార్లు టిఎన్టీయూసీ ఈ కార్మిక సంఘం నా గుర్తింపు సంఘంగా ఇక్కడ జెండా ఎగరేసిన సంగతి ఐఎన్టీయూసీ అప్పుడే మర్చిపోయిందా అని చెప్పి నేను అడుగుతున్నా.
కాబట్టి ఇవాళ సోదరులారా, రంగారావు గారు కార్మికుడుగా ఒకవేళ ఈ కంపెనీ నుంచి రిటైర్ అయి ఉండొచ్చు, కానీ కార్మికుల కష్టాలు తెలిసిన మీ నాయకుడుగా గతంలో చేసిన ఒప్పందాల వల్ల కార్మికుల కుటుంబాలు ఎంత బాగుపడ్డాయో, ఎంత లబ్ధి చెందిందో ఇక్కడుండే ప్రతి కార్మికుడికి తెలుసు. ఇవాళ ఆయనకు ఉద్యోగ బాధ్యత కూడా లేదు. ఇవాళ ఆయనకున్న బాధ్యత అంతా ఇక్కడుండే కార్మికుల బాగోగులు చూసే బాధ్యతని వారు ఈరోజు తీసుకుంటున్నారు. కాబట్టి సోదరులారా, వాస్తవంగా ఇవాళ రంజాన్ పర్వదినం, నారా chandra babu naidu గారు హైదరాబాద్కు వచ్చిండ్రు. వారికి కలిసి నమస్కారం పెట్టి పోటు రంగారావు గారు టీఎన్టీయూసీ మిత్రపక్షాల గుర్తింపు ఎన్నికల్లో ఉన్నాయి, పండుగ అయినా కూడా, రంజాన్ పండుగ అయినా కూడా అక్కడికి వెళ్ళి వాళ్లకు మద్దతుగా మనం నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రంగారావు గారి స్థాయిలో, గాదె వెంకటరెడ్డి స్థాయిలో, ఇక్కడ ఎన్నికలలో గెలిచే కార్మిక నాయకుల స్థాయిలో ఒకవేళ ఏదైనా